మనం చూస్తే బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మూడు నాలుగు రోజుల నుంచి చాలా బాధపడుతుంది చూడండి. ఏమంటారు, చెంప వాసిపోయింది లెఫ్ట్ సైడ్, మీకు రైట్ సైడ్ అవుతుంది. ఇయ్యాను ఒకసారి మాట్లాడే, ఒక పాట పాడు.
<laughs> ఏం పాట పాడాలి? నాకేం పాట? అబ్బా ప్లీజ్, అమ్మో వద్దు ప్లీజ్.
<laughs>
ఏ నొప్పి ఉంది ఏమనకు, ముట్టి ఇట్లా పెడతా అంటే చూడు అంతే.
తగ్గింది ఇప్పుడు, ఇప్పుడే జర తగ్గింది ఏంది?
ఏ
తగ్గింది ఇగో. ఏమనాలే ఏమనాలే, తగ్గింది ఇగో.
అమ్మా ఇంకా ఎంత గట్టిగా ఉంది, నొప్పి ఉంది ఇగో ఇదంతా.
<laughs>
ఇగో గడ్డలాగా అయిందంతా.
చేతి
అమ్మా
ఏమనాలే, ఇదంతా గడ్డగడ్డ లక్కుంది. ఇట్లా తీరాలి, తీడితే తగ్గుతుంది. ఏమనాలే, ఏమన్నా అన్నప్పుడు ఏమన్నా అంటా అంటా ఇట్లా పానేసుకున్నట్టున్నది ఇదంతా. చుంబారి చుంబారి ఇట్లా మెల్లగా రాయాల. ఏం కత్తి. Hi friends, welcome to my channel Kirrak Kaka. మా ఆవిడ చూడండి ఫ్రెండ్స్, ఈమెకి చూడండి,
అమ్మే నొప్పి అబ్బో అట్లా అనకు ప్లీజ్.
ఇది చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇదేంటంటే ఏమని చెప్పే, నువ్వే చెప్పు.
పన్ను నొప్పి లేచింది ఫస్ట్ మామూలుగా, పన్ను నొప్పి లేచి ఇక మొత్తం దవడంతా దవడంతా ఉబ్బింది.
చేది చేయందుకు పెడతాను. మొత్తం చక్కగా పెట్టు, మొత్తం పానేసుకున్నట్టున్నది ఇది. ఆయన ఇలా లోపల ఏమంటారు, పన్ను పన్ను లేకపోతే ఏంది?
పన్నే ఇక్కడ ఈ పన్ను, ఒక్క పన్నుతోని ఇది మొత్తం ఇదైపోతుంది. ఇక ఈ సైడ్ మొత్తం నొప్పి, అంతా ఇదంతా గుంజుడు, నెత్తి నొప్పి మొత్తం. మళ్ళీ దీంతో జ్వరము, చలి అన్నీ వచ్చినాయి ఒకటేసారి.
ఎంత రోజులైంది
మండే నుంచి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పా ఇక.
మండే నుంచి
మండే అంటే ఇప్పటికీ ఇవాళ ఎన్నో Four days.
ఫోర్ డేస్.
ఇక నేనేం చేస్తున్నా ఫ్రెండ్స్, పొద్దున్నే లేస్తున్నా, నా పనికి నేను పోతున్నా. ఈమె ఏంటంటే ఆను ఈ లోపల పనులు <laughs>
నొప్పి లేస్తుంది అబ్బా ప్లీజ్.
చేతి పెట్టకే
మళ్ళీ అట్లా కొట్టకు, నాకు నొస్తుంది.
కొడితే నిన్ను మొత్తం మొత్తం ఇదంతా వాసింది ఫ్రెండ్స్. నేను ఏమంటారు, ఇదంతా గడ్డ అయిపోయింది, మొత్తం గడ్డ. ఇక నేను ఎటు పోకుండా అయిపోయింది. నిన్న సాయంత్రం హాస్పిటల్ తీసుకుపోయినా,
ఇంకా నిన్న ఎక్కువ ఉండే, నిన్న నైట్ జర హాస్పిటల్ పోయినందుకు జర తగ్గింది.
హాస్పిటల్ తీసుకుపోయినా ఇక ఇవాళ పొద్దున పోయేది ఉండే, నా బన్ పొద్దున ఎటు పోకుండా అయిపోయినా. ఈమెకు ఒక వీక్ పాయింట్ ఉన్నది ఫ్రెండ్స్. నేనుంటే మంచిగా ఉంటుంది, నేను లేకపోతే డే మొత్తం కథ అయిపోతుంది కథ.
అమ్మా
ఎంతగా నొప్పి ఉందానే చేద్ది ఏమన్నా గంతి,
మస్తు నొప్పి ఉంది,
ఏమన్నా గంతి
నొప్పి బాగుంది, ఇట్లా గడ్డలాగా లేదు అంతే. ఇగో
దీంతో అంటలే ఇచ్చేది ఏమన్నా గంతి నొప్పి వస్తలేగా.
వద్దు ప్లీజ్, నొప్పి లేస్తుంది. ఇగో
లోపట పన్నుకే ఉన్నాయిందా?
పన్ను ఏం పుచ్చి పన్ను గిట్ల ఏం లేదు ఫ్రెండ్స్ నాకు. మళ్ళీ పుచ్చి పన్ను లేదు, ఏం లేదు, పుట్టుటేనే పన్ను నొప్పి.
ఏమేమన్నా ఒక మందుల మందు ఏమంటారు మందు పెడతా అంటే ఒక కాడికి పోయింది ఫ్రెండ్స్. అక్కడ ఏమని చెప్పి
ఆడికి పోయిన ఆడ వాళ్ళు ఏందో దూదికి ఒక గట్ట పుల్లకు దూదికి అది రుద్ది ఇట్లా మామూలుగా పండ్లకు కూడా పెట్టలే, నోట్లో పెట్టిర్రు. పెట్టేసి హా అనమని అన్నారు. అట్లా అన్న రెండు పురుగులు పడ్డాయి.
రెండు పురుగులు పడ్డాయి నోట్లోకి వెళ్ళి. అంతకుముందు నేను ఒకసారి తీసుకుపోయినా, నేను వీళ్ళు చెప్తే వీళ్ళకి అర్థమవుతలేదు ఫ్రెండ్స్.
అప్పుడు రెండు పడ్డాయి.
ఆ నోట్లకెళ్ళి పురుగులు పడతలేవు. ఆ దూది వాళ్ళు దూదిలో పురుగులు పెట్టుకొని తీసుకొచ్చి వీళ్ళు వచ్చి ఆ పుల్ల నోట్లో పెట్టి ఇట్లా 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 కొట్టి ఏమో అంటారు. అందువల్ల పురుగులు బయట పడుతున్నాయి. అందరికి రెండు రెండే పడుతున్నాయి మళ్ళీ. అది మ్యాజిక్కే, వాళ్ళు మోసం చేస్తారా అంటే ఇంటలే ఏమే.
ఏమో మరి ఇక తెలియదు నాకు, దానివల్లనేమో అనుకొని ఆడికి కూడా వేసి వచ్చిన.
నువ్వు పో, మనం ఎప్పుడైనా పోవాల్సింది డాక్టర్ దగ్గరికి, ఇట్లాంటి వాళ్ళ దగ్గరికి కాదు.
ఆడికి పోయినా, ఆడికి పోయి మళ్ళీ తక్కువ అవుతుందేమని చూస్తే తెల్లారే వరకు ఇంకెక్కువ అయిపోయి ఇక మొత్తం దవడ ఆసింది.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈమెకి ఒక రోగం ఏంటంటే ఏ బాధ ఉన్నా నేను మనసులోకి తొంగి చూసి తెలుసుకోవాలి.
ఇక నిన్న కొంచెం
నాకు చెప్పది, నాకు ఇట్లా అయింది మరి హాస్పిటల్ తీసు హాస్పిటల్ పోదాం అని నార్మల్గా చెప్పది. మొత్తం గు గుర్రని చూస్తుంది. ఏమంటారు చెప్పాలి కదనే, నువ్వు ఎట్లా చేస్తావు?
చెప్పాలని
గుర్రని గుర్రని చూస్తుంది. ఇప్పుడు వీళ్ళ అమ్మకైతే అమ్మ నాకు ఇట్లా అయిందని చెప్తే చెప్తుంది. మరి నాతోని కూడా గట్లనే చెప్పాలి కదా, అట్లా చెప్పది. ఇగో నేనేమో పొద్దుగా లేచిపోతా, మళ్ళీ మధ్యాహ్నం వస్తా జరసేపు పండుకుంటా, మళ్ళీ రాత్రి పోతా, మళ్ళీ నైట్ పదకొండు పన్నెండు అవుతుంది. ఇగో ఈమె చేసేదేమో నా మీద ప్రతీకారాలు చేస్తుంది.
ఏం ప్రతీకారాలు కాదు.
మరి మీ మీ అమ్మ ఏం చేసింది చెప్పే? తీసుకుపోయింది హాస్పిటల్?
ఇంకా మా అమ్మ కాడికే పంపించింది, అది ఆ పడే దగ్గర.
ఏమైంది మరి? తక్కువగా తక్కువ
తగ్గలేదు, తగ్గకుంటే ఇంకెక్కువ అయ్యింది.
అట్లా చేయద్దే. ఇప్పుడు ఏమంటారు,
తక్కువ అవుతుంది అనుకున్నా ఆడికి పోతే, ఎందుకంటే హాస్పిటల్కి పోదాం అనుకున్నా.
ఉమ్.
చాలా మంది ఏమన్నారంటే దానివల్ల కూడా అవుతుంది, అట్లా ఓ ఒకసారి ఆ పురుగులు ఉంటే కూడా అట్లనే అవుతుంది అంటే నిజమే అనుకుని ఆడిపోయినా. రెండు పడ్డాయి. ఆ రెండు పడ్డా కానీ ఇక తెల్లారి నుంచి ఇంకా ఎక్కువైంది, కానీ నొప్పి ఏం తగ్గలే నాకు.
ఇంకా పండ్లకెళ్ళి పురుగులు వచ్చుడు ఫ్రెండ్స్, మన నక్క పురుగులు ఉంటాయి కదా, ఇట్లా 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 బియ్యం పురుగులు లాంటివి ఆ పు బయటకు వస్తున్నాయి, అందరికీ వస్తాయి.
అసలు తగ్గలే. బియ్యం పురుగులు. ఆ!
వచ్చిన వాళ్ళకి కాదా దూది పెడతారు, ఇట్లా నెత్తి మీద కొడతాడుగా.
ఆ! హా అనమని అంటుంది.
హా అంటే కథ నోట్లకెళ్ళి రెండు పురుగులు పడతాయి.
హ్మ్.
ఇదేం విచిత్రమే.
కొంతమందికి రెండు పడతాయి.
ఇప్పుడు నే అట్లా కాదా, ఇప్పుడు నేనేం చేస్తాను, నాకు కూడా నొప్పి ఉందని వస్తా, ఆడు సేమ్ అదే పు మందు పెట్టి హా అనమంటే నాకు కూడా పురుగులు వస్తాయి, చూస్తాను.
హ్మ్. ఆ! వస్తాయంట. అదేందో మరి నాకు కూడా అర్థం కాలే.
నాకేం లేదు నొప్పి, కానీ నేను వస్తా, నాకు నాకు మస్తు నొత్తుందని చెప్తా. వాడు నాకు కూడా సేమ్ అట్లా పురుగులు తీస్తాడో లేదో చూపిస్తా, చూస్తారా?
హ్మ్.
తీస్తాడు వాడు.
మరి మేము ఒక్కరమే కాదు, చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వస్తుర్రు కదా!
అందరికీ వాడు వాని దగ్గర పురుగులు పెంచుతాండే వాడు పురుగులు, అవేం పురుగులు.
హ్మ్. ఎక్కడెక్కడి నుంచో వస్తుర్రు మరి ఆళ్ళ దగ్గరికి.
నేను కూడా చేస్తానే.
అయితే ఆమె ఒక పౌడర్ ఇచ్చింది. ఆ పౌడర్‌లో ఏమంటారు, జింద తిలిస్, జింద తిలిసి కూడా కాదు, ఫారూఖీ మంజన్.
గట్టిగా మాట్లాడు.
ఫారూఖీ మంజన్ పౌడర్ ఇచ్చి ఫారూఖీ మంజన్ దాంట్లో కలపమన్నది. కలిపి తోమమని చెప్పింది. అట్లా కూడా తోమిన. అయినా తగ్గలే.
నా పానా ఇప్పుడు నేనేమంటా, ఏదైనా డాక్టర్ కాడికి పోవాలి, డాక్టర్తోనే మంచిగా అవుతుంది, అది నేను చెప్తా.
హ్మ్.
నా పానానికి ఉన్నావు నువ్వు
హ్మ్.
కదానే, అంతే కదా.
ఏం కాదు.
చెప్పే ఇయ్యాలి ఇప్పుడు ఇయ్యాల, ఇక నిన్ను పట్టుకొనే ఉంటే నిన్ను పట్టుకొనే ఎట్లా నడుస్తుంది జీవితం?
హ్మ్. ఒక్కటే రోజు కదా, నిన్న సాయంత్రం పోలే అంతే.
సాయంత్రం పోలే అంటే ఇప్పుడు మరి
హ్మ్. మళ్ళీ నాకు నొప్పి మస్తు లేచింది. ఇంక ఇట్లనే వంత అసలు నైట్ పోకపోతే ఇప్పుడు కూడా లేవకపోదు నేను. అంత ఘోరంగా అయింది మొత్తం వాసి. అసలు ఇంత కూడా మాట్లాడనీకి రాలే.
<laughs> నేను లేకపో ఇక నేను లేకపోతే కథం గింతే ఇక పని.
హ్మ్. మాట్లాడనీకి కూడా రాలేదు అసలు. ఇప్పుడైనా మాట్లాడుతున్నా కొంచెమన్నా. ఆ!
నేనుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలు ఏమంటారు, తల్లి కొడుకు పిల్లలాగా పట్టుకొని ఉండాలంటే అవుతుందా అని. మరి రా మరి జొమాటోనో స్విగ్గీ చేస్తా, వెనక పట్టుకొని బ్యాగ్ కూర్చో బ్యాగ్ పట్టుకొని కూర్చోవాలి, కూర్చుంటావానే?
హ్మ్. ఇంకోస
నువ్వు అనుకున్నంత అల్కగా ఉండదు.
ఆ!
బ్యాగ్ వేసుకొని కూర్చోవాలి, నేను పోయి ఏమన్నా పికప్ చేసుకొని ఇద్దరం కలిసి చేద్దాం, ఇక టైం పాస్ చేయి నాతోని.
హ్మ్.
అత్తవా?
హ్మ్. వస్తా.
తిరగాలి మళ్ళీ. నేను పోతే అది హండ్రెడ్ బ్యాటరీ పెట్టుకొని పోయిందంటే జీరోకి రావాలి. అంత ఒప్పుకున్నదా నీకు?
హ్మ్. హుహు.
మీరు మీరు మీకు కనిపించినంత అల్కా ఉండదు ఏ పని. ఎంతో ఎంతో ఓపికతోను మేము బయట ఉండాల్సి వస్తుంది. అర్థమైందా? ఓకే ఫ్రెండ్స్, ఇది నా బాధ. ఇక నిన్న హాస్పిటల్ తీసుకుపోయింది, తీసుకుపోయినా మొత్తానికి అయితే జర లేచి తిప్పితేనన్నా అటు ఇటు తిప్పితేనన్నా జర మంచిగా ఉంటుంది అని చెప్పి ఇక నేను ఇంటికాడనే ఉండి ఇవాళ ఏమని చూసుకోవడానికి అయిపోతుంది అలా కథ నాది. నా ముఖం కనిపించలేదు అసలే. బ్లాక్ టైగర్ నేను, బ్లాక్ టైగర్. ఇంకా <laughs> ఏమో విచిత్రంగా పడుతుంది ఏంది అలా ముఖం ఇట్లా ఇది పెట్టినందుకు ఏంది ఎఫెక్ట్ ఇది ఫ్రెండ్స్. ఇక ఈమెకైతే కొంచెం పానం మంచిగా కావాలంటే అటు ఇటు తిప్పాలా. ఇప్పుడు తీసుకుపోయి టిఫిన్ చేపిస్తా. తింటావా?
తింటా తింటా తింటా.
గట్టిగా మాట్లాడు. ఏం టిఫిన్ తింటావు?
ఆడ ఏది మెత్తగా నమలకుంటుంటే అది తింటా. ఇడ్లన్నా ఉప్మా అన్నా. అమ్మా ప్లీజ్ నువ్వేమో.
ఏమనాలే ఏమనాలే, ఇదంతా ఘోరంగా మంచి గమ్మత్ ఉంది ఇదంతా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను హాస్పిటల్ తీసుకుపోతే తీసుకుపోతే అట్లే అనుకుంటుంటావు. మా అమ్మ చూపిస్తుంది, ఈమె నా మీద కక్షలు కడుతుంది ఫ్రెండ్స్. కక్షలు కట్టి చేస్తుంది పనులన్నీ. ఇట్లా గట్టి ఇట్లా అనాలా, ఇట్లా అనాలా.
నువ్వు వద్దకు.
పోయి టిఫిన్ చేపియాలి ఫ్రెండ్స్. టిఫిన్ చేపిస్తే ఇక అయిపోతుంది. నేను జర అయినా ఇక ఈవినింగ్ టైం పోతా ఫ్రెండ్స్. ఓ నాలుగు ఎన్నిటి వరకు పోవాలి చెప్పే నువ్వు. నువ్వు ఏ టైంకి చెప్పు, ఏ టైం పోమంటే ఆ టైంకి పోతా ఇక.
నీ ఇష్టం, నీ ఇష్టం.
నా ఇష్టం కాదు, నీ ఇష్టం. నువ్వు చెప్పు ఏ టైంకి పోవాలి అలా. ఎట్లయినా పోతా ఫ్రెండ్స్, పొద్దున కాకపోతే సాయంత్రం అన్నా పోతా. ఒక ఒక్కొక్కసారి ఫుల్ డే ఫుల్ డే చేస్తా.
ఇగో వర్షం రాకపోతే మధ్యాహ్నం పోయి సాయంత్రం తొందరగా వచ్చేసి, వర్షం పడితే అప్పటి.
చెప్పు ఇంకా. తిన్నావా అన్నం? అన్నం తిన్నావా? సరే పోయిరా. <laughs> తింటా అంటే పోదాం. ఆమె తిన్నావా అంటే తిన్నా అన్నది. సరే పోయిరా అంటే మీరు పెడతారా అంటారు. తింటా అంటే పెడతా అన్న. నేనేమన్నానే మళ్ళీ అసలే ఇలా మన ఇంట్లో పప్పు కూర అంతే కదా.
<laughs>
ఇక నాకు ఈవినింగ్ వీలు కాదు ఫ్రెండ్స్, మళ్ళీ ఈవినింగ్ బిజీ అయిపోతాను నేను. ఇప్పుడే జర అన్నీ సెట్ అంటే అన్నీ నాకు తినిపించి గినిపించి జర అన్నీ చూసుకొని పోయినామనుకో మనం కూడా మన పనులు రిలీఫ్గా చేసుకోవచ్చు. ఇక అందుకనే ఇక నా బాధ మీతో పంచుకుందామని చెప్తాను, వీడియో చేస్తున్నా వీడియో. ఇది చూడండి చూడండి.
<laughs> ఏయ్ ప్లీజ్. ఇది రెండోసారి ఫ్రెండ్స్ నాకు, ఫస్ట్ సారి కాకుండా అప్పుడు అట్లనే అయ్యింది.
ఫస్ట్ సారి కాదు ఫ్రెండ్స్, ఈమె పొద్దుగాల లేవది, ఆ ముఖం కడగది, మొత్తం తానం గీనం అయ్యి అంటే ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత ముఖం కడుక్కోవాలి, స్నానం చేయాలి, అప్పుడు ముఖం కడుగుతుంది. ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుంది?
హ్మ్.
ఆ టైం లోపల దాని పనే చేస్తుంది. నేను పొద్దుగాల లేవాలి, మంచిగా కడుక్కోవాలని నేను చెప్తానా, అట్లా చేయదు. మొత్తం పని అంతా అయిపోవాలి, మొత్తం వంట అయిపోవాలి, ఇంట్లో ఏమన్నా పనులు ఉంటే బట్టలు పిండుడు అవన్నీ అయిపోవాలి. అప్పుడు బ్రష్ చేసి ముఖం కడుక్కొని స్నానం చేసి, ఆ స్నానం చేసేటప్పుడు బ్రష్ చేస్తుంది. ఆ టైం లోపల బ్యాక్టీరియా ఊకుంటుందా? అట్లా చేస్తుంది. అర్థమైంది ఇప్పుడు నేను చెప్పేది?
హ్మ్. అర్థమైంది.
మంచి మంచి సైంటిస్టులతో నాతో తిరుగుతారు, డాక్టర్లు తిరుగుతారు, గుండె డాక్టర్లు, మెదడు డాక్టర్లు, అపోలో డాక్టర్లు, అంతమంది నాతో తిరుగుతారు. నేను ఎంత నేను ఏ టైంలో లేస్తే చెప్తే
పొద్దున్నే లేస్తారు ఫ్రెండ్స్ ఫైవ్ థర్టీకి.
ఐదు ఐదున్నర ఐదున్నరకు లేస్తా, స్నానం చేస్తా, కథం బయట పడతా.
హ్మ్. అవును.
లేచిందంటే పట్మన్ బాత్రూమ్ పోయి ఫ్రెష్ అప్ అయి బయటికి వెళ్ళాలి. అది మన పాలసీ. అట్లున్నారనుకో ఆరోగ్యంగా ఉంటారు, అంతే కదా.
అవును.
ఏమరా చింటూ, పోలే స్కూల్కు? స్కూల్ స్టార్ట్ అయినాయి, పోరా? పోరి పోరి.
హుహు.
స్కూల్ స్టార్ట్ అయినా కానీ మనం గిట్లే ఉంటుంది ఫ్రెండ్స్, మనం అందరం ఎవరిని విడిచిపెట్టాం, అందరిని గెలుక్కుంటూ ఉంటాం. అప్పుడు నేను ఎట్లా అట్టిగా ఇట్లా సింగిల్ ఉన్నా ఎట్లున్నా అందరిని గెలుపుతా, ఏ చింటూ అంట ఎవరినైనా కానీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇగో ఇది. ఇప్పుడు ఈమెకు పోయి టిఫిన్ చేపియాలా, ఓకేనా? ఈ వీడియో జర కొత్త అవసరం లైక్ చేయరి.
అన్న మీ ఇన్స్టాగ్రామ్ అన్న?
ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ రెండు ఉన్నాయి.
అకౌంట్ ఏందన్న?
Kirrak Kaka
Kirrak కాకానా? ఇక్కడ ఫాలో చేస్తాం.
చెయ్యి, హాయ్ చెప్పు. Kirrak Kaka చిన్న, నేను సాంగ్స్ వాడతా ఇన్స్టాగ్రామ్లో, సాంగ్స్ వాడతా, యూట్యూబ్లో మన డైలీ వీడియోస్ వస్తాయి.
ఆహా.
Kirrak Kaka అని కొట్ట వస్తుంది ఇన్స్టాలో, సింగర్.
కిరాక్ కాకానా?
ఓకే చిన్న, రైట్ రైట్,
ఫాలో చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకో.
సరే చిన్న. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీకు Kirrak Kaka tata bye bye, see you, enjoy. నేను బాధగా ఉన్నా నవ్వుతూనే ఉంటా, ఎందుకంటే మనం ఎడితే ఇంకెక్కువ ఏడుస్తారు, <laughs> మనం నవ్వుతే అంతే కదనే. ఇది జర మంచిగా అవుతుంది కానీ ఇలా ముఖం
హ్మ్. హ్మ్.
కదా,
ఇప్పుడు ఎండ రాలే, ఎంతసేపు మబ్బు లేదు.
మబ్బు ఉందిగా, మబ్బు మబ్బు ఎండ ఎండ వచ్చింది.
హ్మ్.
నిన్న హాస్పిటల్కి పోయే ముందు ఎంత ఘోరంగా ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. నిన్న హాస్పిటల్కి తీసుకుపోయినా అవస్థ మామూలుగా లేకుండే. చూడండి ఒకసారి. ఫోర్ డేస్ నుంచి అసలు తిండే తినట్లేదు ఫ్రెండ్స్. ఇక ఇక్కడ టిఫిన్ బాగుంటుంది, ఉప్మా తీసుకుందామని వచ్చినాం, లిక్విడ్ లాగా ఉంటుంది. ఇక ఎక్కువ నలునిక రావట్లేదు ఫ్రెండ్స్. ఆ దవడ మొత్తం వాసింది కదా, ఆ దవడ ఏంటంటే అసలు కదులుతలేదు, నమిలితే ఆ దవడ నొస్తుంది. ఇక అట్లా ఇక ఏదన్నా ఒకటి తినాలి కదా.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది
నొప్పి నొప్పి ఉంది.
చేది చేది ఇది మొత్తం పక్క మొత్తం వాసింది ఇదంతా కదా.
ఆ! ఆ!
మాట్లాడడానికి కూడా రావట్లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఈమె గదువ వాసింది. ఇగో ఈమె గదువ వాసింది. ఈమె వేషాలు ఎట్లుంటాయంటే మీకు ఇంటికి పోయిన తర్వాత చెప్తా.
ఆ,
అది తీయ మొత్తం.
చలి పెడుతుంది బాగా.
ఆల్రెడీ డాక్టర్ చూపించి డాక్టర్ దగ్గర తీసుకుపోయినా చూపించిన. ఇక తినడానికి ఏమైనా కావాలంటే ఇక ఇప్పించిన. ఇవాళ ఇంట్లో పండాల అంతే. నైట్ కూడా నేను పోతా ఫ్రెండ్స్, కాకపోతే ఇవాళ ఇంట్లో పండాల.
రోజు పోతుంది బిడ్డ అట్లనే. ఇవాళ అన్నాడు.
నేను పెద్ద రైడర్ను, ఇట్లా పట్టుకొని వీడియో తీసుడు నాకు చాలా చాలా అలవాటు. మీకు తెలవదు, అందరికి చూసేటోళ్ళకు పిచ్చిలేస్తుంది, నాకేమో గమ్మత్తు ఉంటుంది. ఓకేనా? ఈడేమిరా ఇట్లా తయారైండు మనిషి అంటారు, కానీ అట్లా తయారైనా నేను కూడా మరి సింగిల్ హ్యాండ్ గణేష్. ఏమన్నా చింటూ జరుపు బండి. డిమార్ట్కి వచ్చినాం ఫ్రెండ్స్, పబ్లిక్ బాగున్నారు. ఏమైంది? ఆడ పెట్టుకో, తీసుకోరట్నా? ఎలా ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఏం ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఇవాళ. అబ్బా ఇవాళ నాకు విశ్రాంతి దొరికింది. వైన్స్ మందుల మందుల షాపు, రెండు మందుల షాపులు పక్క పక్కనే ఉన్నాయి. ఇదే మందుల షాపు, అదేమో ఆ మందుల షాపు, రెండు పక్క పక్కకే.
చూడండి ఫ్రెండ్స్, చెంప వాసిపోయింది మొత్తం. ఏం పాపం చేసినవే? ఇప్పుడు ఏం నొప్పి తగ్గిందా ఏమన్నా మరి?
కొంచెం నిన్నటికి ఇవాళకి.
తగ్గిందా? ఈమె ఏం చేస్తుందంటే పొద్దుగాల కడగది ముఖం. ఈమె అంతే కొంచెం ఆ బ్యాక్టీరియా ఇట్లా పోక అట్లా అయిపోయింది. నోట్లో పొద్దుగాల లేవంగానే నీళ్ళన్నా పుక్కిలించాలి, లేకపోతే ముఖం అన్నా కడగాలి. ఇన్ఫెక్షన్ అవుతుంది ఫ్రెండ్స్ పండ్లకు. ఎన్ని రోజులు అయినా నీకు అయ్యి ఇట్లా? నా పని నేను పోతున్నా.
మండే నుండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉప్మా చేసుకున్నది. తిను, ఎట్లా తింటుందో చూడండి. తిను తిను. నా వాళ్ళకి కూడా కరెక్ట్గా రాదు, మేము కూడా కదా, అంతే కదా.
ఉమ్.
ఖాళీ
అట్లనే ఉప్మా చేసుకున్నా.
నాలుకతో ఒత్తి మింగాల, లోపలికి ప్రెషర్ అని మింగాల. పప్పులు పల్లీలు మంచిగానే వేసినావు కదనే,
ఉమ్.
మరి నమలాలి కదా.
ఇక్కడ సైడు.
నమలాలి.
ఉమ్.
ఈ పక్క వాడు, ఈ పక్కనే తిను.
ఉహు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
Bye friends.
Bye friends.
Bye చెప్దాం అయ్యా.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. జరా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా. జరా ఇప్పటికి కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త అవసరాలు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.
Bye friends.
ఏమన్నా నువ్వు మస్కా మస్కా అయిపోయావు.
ఏమో.
ఓకేనా?
ఉమ్.